పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలంలోని 27వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ 27వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన బైబిల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము హబక్కూకు గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనము నుంచి 3వ వచనం వరకు, మరియు 2వ అధ్యాయము 2వ వచనము నుంచి 4వ వచనం వరకు. రెండవ పఠనము తిమోతి గారికి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయము 6వ వచనము నుంచి 8వ వచనం వరకు మరియు 13వ వచనము నుంచి 15వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనము నుంచి 10వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనము ఈ మూడు దివ్య గ్రంథ పఠనాలను ఆధారం చేసుకుని బైబిల్ గ్రంథము నుండి మనము ప్రభువు మనకిస్తూ ఉన్నటువంటి సందేశాన్ని కాసేపు మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనములో యేసు ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి, ప్రభు, మా విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మన ప్రార్థన కూడా ఇదే కావాలి. మనమందరము కూడా ఈ రోజున ప్రభు, మా విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థించాలి. ప్రభు, మా కుటుంబ విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థించాలి. ప్రభు, మా సంఘ విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థించాలి. విశ్వాసము మానవ కష్టార్జితము కానే కాదు. విశ్వాసము దేవుని యొక్క వరం. అందుకని శిష్యులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు, మా విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థిస్తున్నారు. శిష్యులకి బాగా తెలుసు, యేసు ప్రభుని యొక్క బోధనలను పాటించటం చాలా కష్టమని, శత్రువులను ప్రేమించటం చాలా కష్టమని, తన వలె తన పొరుగు వారిని ప్రేమించటం చాలా కష్టమని, నిజమైన శిష్యుడిగా శిష్యరికంలో జీవించటం చాలా కష్టమని. అయితే ఆ కష్టమైనటువంటి ఆ బోధనలను పాటిస్తూ నిజమైన శిష్యుడిగా జీవించటానికి విశ్వాసం అనేది అత్యవసరం. అందుకనే యేసు ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి, ప్రభు మా విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థిస్తున్నారు. మనము కూడా మన అనుదిన జీవితంలో చాలా ఛాలెంజెస్ని మనం ఎదుర్కొంటూ ఉన్నాం. శత్రువులను ప్రేమించే విషయంలో, మనవలే మన పొరుగు వారిని ప్రేమించే విషయంలో, నిజమైన క్రైస్తవునిగా జీవించే విషయంలో ఇది చాలా కష్టము అని మనకు తెలుసు. అందుకనే మనము యేసు ప్రభుని శిష్యుల్లాగానే ప్రభు మా విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థించాలి. మన బలహీనత సమయంలో, మన ఆర్థిక ఇబ్బందులలో, మన కుటుంబ సమస్యలలో, వివాహ సమస్యలలో, సంసార సమస్యలలో, పిల్లల విద్య సమస్యలో, పిల్లల వివాహ సమస్య విషయంలో మనం చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఈ సమస్యలలో నిజమైన క్రైస్తవుడిగా జీవించటం అనేది మనకు చాలా కష్టం అనిపిస్తుంది. అటువంటి క్లిష్ట పరిస్థితులలో నిజమైన శిష్యుడిగా, నిజమైన శిష్యరికాన్ని కలిగి, నిజమైన యథార్థమైనటువంటి క్రైస్తవుడిగా జీవించాలంటే మనకి విశ్వాసము అవసరం. అందుకనే శిష్యులతో పాటు కలిసి ఈరోజు మనము కూడా యేసు ప్రభు మా విశ్వాసాన్ని పెంపొందించు అని ప్రార్థించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు మా విశ్వాసాన్ని పెంపొందించుము అని ప్రార్థించినప్పుడు యేసు ప్రభు ఒక జీవిత సత్యాన్ని మనకి తెలియజేశాడు. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కంబలి చెట్టుని వేరులతో సహా పెల్లగిల్లి సముద్రములో పడమని మీరు చెబితే అది అట్లే జరుగుతుంది. ఆ కంబలి చెట్టు మీ విశ్వాసం వలన అది విధేయిస్తుంది అని చెప్పేసి యేసు ప్రభు చెప్పారు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, విశ్వాసము ఎంత పెద్దది, ఎంత పెద్ద పరిణామములో ఉంది అనేది ముఖ్యం కాదు. విశ్వాసము ఎంత యథార్థము అనేది ముఖ్యము. అందుకని యేసు ప్రభు, ప్రభు మా విశ్వాసాన్ని పెంపొందించుము అని అడిగినటువంటి తన శిష్యులతో, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మీ జీవితంలో అసాధ్యమైనటువంటి కార్యాలు కూడా సుసాధ్యమవుతాయి అని తేటతెల్లం చేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అయితే మన అనుదిన జీవితంలో కంబలి చెట్టుతో మనం చెప్పలేం. కానీ కంబలి చెట్టు లాంటి విషయాలు, సమస్యలు మన జీవితంలో చాలా ఉన్నాయి. చాలా రకాలైనటువంటి కంబలి చెట్టులు మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో మనకు చాలా ఉన్నాయి. ఈ కంబలి చెట్టులు ఏమిటంటే, మనము మన శత్రువులను ప్రేమించలేకపోవటం, మనము మన పొరుగు వారిని ప్రేమించలేకపోవటం, మనము మన కుటుంబ సభ్యులను అర్థం చేసుకోలేకపోవటం, మన ఆర్థిక ఇబ్బందులలో నిజమైనటువంటి క్రైస్తవుడిగా జీవించలేకపోవటం, మన ఆరోగ్య విషయములో సమస్యలు ఎదురైనప్పుడు నిజమైనటువంటి క్రైస్తవుడిగా జీవించలేకపోవటం, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనం మన ఇరుగు పొరుగు వారితో ఉన్నప్పుడు యథార్థమైనటువంటి క్రైస్తవుడిగా జీవించలేకపోవటం, మన కుటుంబ విషయంలో కుటుంబ సమస్యలే, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, బిడ్డల చదువుల సమస్యలు, బిడ్డల వివాహ సమస్యలు, సంసార సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, తల్లిదండ్రుల పిల్లల మధ్య సమస్యలే మన జీవితంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంబలి చెట్టులు. ఈ కంబలి చెట్టులు మన జీవితం నుండి తొలగిపోవాలంటే మనకి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. ఈ ఆవగింజంత విశ్వాసం వలన మన జీవితంలో మనము ఎదుర్కొనేటువంటి సమస్యలు, లేక మన జీవితంలో సమస్యల రూపంలో ఉన్నటువంటి కంబలి చెట్టులు తొలగిపోతాయి. కనుక అటువంటి ఆవగింజంత విశ్వాసం మనలో ఉందా అని ఈ రోజున ప్రశ్న వేసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో ఉన్నటువంటి కంబలి చెట్టులు అనేటువంటి సమస్యలు కావచ్చు, పాపము కావచ్చు, ఆవగింజంత విశ్వాసం ఉంటే తొలగిపోతుంది అన్న విషయాన్ని ఒక చిన్న సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. మనందరికీ బాగా తెలిసినటువంటి ఒక పునీతుడు పునీత అగస్టీను గారు. పునీత అగస్టీను గారి యొక్క పాత జీవితాన్ని మనం చూస్తే, ఈ పునీత అగస్టీను గారి యొక్క జీవితం పాపపు జీవితం. యవ్వన కాలమందు అనేకమైనటువంటి చెడు వ్యసనాలతో దేవుని నుండి దూరముగా జీవించినటువంటి వ్యక్తి ఈ పునీత అగస్టీన్ గారు. అయితే అతని తల్లి మౌనికమ్మ ప్రతిరోజు 33 సంవత్సరాలు ఈ పునీత అగస్టీను గారి యొక్క మారు మనస్సు కోసం నిత్యము ప్రార్థన చేస్తూనే ఉండేది. ఆవగింజంత విశ్వాసముతో ఆమె తన కుమారుని కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే, ఒక రోజున ఈ పునీత అగస్టిన్ గారు మారు మనస్సు పొందాడు. ఈ పునీత అగస్టిన్ గారు గురువుగా అభిషేకించబడ్డాడు, పీఠాధిపతిగా అభిషేకించబడ్డాడు. సత్య శ్రీసభ కొరకు తాను అనేక సేవలు చేశాడు. కనుక ఆవగింజంత విశ్వాసం మనలో ఉంటే మనము అసాధ్యం అనుకున్న కార్యాలు కూడా సాధ్యం అవుతాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము నిత్యము వినియోగించేటువంటి తాళపు చెవిని ఒకసారి గమనించండి. తాళపు చెవి చాలా చిన్నది. ఆ చిన్న తాళపు చెవి పెద్ద ద్వారాన్ని తెరుస్తూ ఉంది. కనుక మన విశ్వాసం ఎంత చిన్న పరిణామంలో ఉన్నది అనేది ముఖ్యం కాదు, కానీ మన విశ్వాసం ఎంత యథార్థమైనది అనేది మనకు ముఖ్యం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఓ వ్యక్తి ఆ దారిని పోతూ దారి ప్రక్కలో ఉన్నటువంటి పెద్ద గడ్డి వాము మీద చిన్న నిప్పు రవ్వ వేశాడు అని అనుకుందాం. గడ్డి వామేమో చాలా పెద్దది, నిప్పు రవ్వ ఏమో చాలా చిన్నది. ఆ చిన్న నిప్పు రవ్వను ఆ పెద్ద గడ్డి వాము మీద వేస్తే ఆ పెద్ద గడ్డి వాము అంతా కూడా తగలబడిపోతుంది, మండిపోతుంది, కాలిపోతుంది, చివరికి బూడిద అవుతుంది. ఎదుట ఉన్నది ఎంత పెద్ద గడ్డివాము అనేది ముఖ్యము కాదు, ఆ చిన్న నిప్పురవ్వే దానిని కదిలించి వేస్తుంది, బూడిద చేస్తుంది. అలాగే ఆవగింజంత విశ్వాసం మనలో ఉంటే మన ఎదుట ఉన్నటువంటి సమస్యలు అనేటువంటి, ఇబ్బందులు అనేటువంటి కంబల చెట్టులు ఎంత పెద్దవి అయినా అవి వేర్లతో సహా పెళ్ళగిల్లి మన జీవితం నుండి తొలగిపోతాయి. బైబుల్ గ్రంథంలో ఇటువంటి ఆవగింజంత విశ్వాసముతో తమ జీవితాన్ని జీవించిన కొంతమంది భక్తులు గూర్చి ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, దావీదు. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 45వ వచనాన్ని మనము చదివితే, దావీదు ఆవగింజంత విశ్వాసముతో కంబలి చెట్టులాగా తన ఎదుట ఉన్నటువంటి గొలియాతుతో యుద్ధము చేయటానికి వెళ్ళాడు. గొలియాతుతో పోల్చుకుంటే తన శక్తి సామర్థ్యంలో కానీ ఆకారంలో కానీ దావీదు చాలా చిన్నవాడు. అయినా ఆవగింజంత విశ్వాసముతో తన చేతిలో ఒక ఒడిసెలను, తన సంచిలో 5 రాళ్లను వేసుకుని గొలియాతుతో యుద్ధం చేయటానికి నేను యావే పక్షమున వచ్చాను అని చెప్పి వెళ్ళి యుద్ధము చేసి విజయాన్ని సాధించాడు. మనం కూడా దావీదులాగా మన అనుదిన జీవితంలో ఆవగింజంత విశ్వాసంతో మన దేవుని మీద ఆధారపడి మనం ముందుకు సాగాలి, మన కార్యాలు చేయాలి. నెంబర్ 2, రక్తస్రావ రోగి. మార్కు సువార్త 5వ అధ్యాయము 27, 28 వచనాలు మనం చదివితే, రక్తస్రావముతో 12 సంవత్సరాల నుండి బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ ఆవగింజంత విశ్వాసముతో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆవగింజంత విశ్వాసముతో యేసు ప్రభు యొక్క అంగి అంచును తాకింది. తనకున్నటువంటి ధనమంతా హెచ్చించింది, ప్రయోజనం లేదు. కానీ ఆవగింజంత విశ్వాసమే ఆమెను సంపూర్ణంగా స్వస్థపరచింది. తన జీవితంలో ఉన్నటువంటి రక్తస్రావం అనేటువంటి రోగము పెద్ద కంబలి చెట్టులాగా ఉన్న ఆ ఆవగింజంత విశ్వాసం ఆ రక్తస్రావం అనేటువంటి కంబల చెట్టుని తన జీవితం నుండి దూరం చేసింది. మనము కూడా ఈ రక్తస్రావ రోగిలాగానే ప్రభు సన్నిధికి ఆవగింజంత విశ్వాసంతో రావాలి. ఆవగింజంత విశ్వాసంతో ప్రభు మీద ఆధారపడి మనం జీవించాలి. నెంబర్ 3, సరేఫాతు అనే గ్రామంలో ఉన్న విధవరాలు.
రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 13, 15 వచనాలు మనం చదివితే, సరేఫాతులోని విధవరాలు ఆవగింజంత విశ్వాసముతో ఏలియా అడిగినట్లుగానే తన ఇంటికి వెళ్ళి తన పిడతలో ఉన్నటువంటి కొంచెం పిండితో, ముంతలో ఉన్నటువంటి కొంచెం నూనెతో రొట్టెను తీసుకుని వచ్చి ఏలియా ప్రవక్తకు ఇవ్వగా కరువు పోయేంత వరకు కూడా తన అనుదిన అవసరాలు తీర్చబడ్డాయి. తన ముంతలో ఉన్నటువంటి నూనె కానీ పిడతలో ఉన్నటువంటి పిండి కానీ తరిగిపోలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మనము కూడా ఈ సరేఫాతు గ్రామంలో ఉన్నటువంటి విధవరాలలాగానే ఆవగించంత విశ్వాసంతో దేవుని సేవలో ముందుకు సాగాలి. మన మంచి కార్యాలు చేయాలి. ప్రభువు మనలో ఉన్నటువంటి ఆవగింజంత విశ్వాసము వలన మన జీవితంలో ఉన్నటువంటి కంబల చెట్టు లాంటి కరువును కూడా ఆయన తొలగిస్తాడు, దూరం చేస్తాడు. కనుక ఆవగింజంత విశ్వాసం ఈ విధవరాలులాగా మనలో ఉందా అన్న ప్రశ్న వేసుకుందాం. నెంబర్ 4, 5 రొట్టెలను 2 చేపలను యేసు ప్రభు చేతిలో పెట్టినటువంటి యువకుడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 11వ వచనము నుంచి 13వ వచనం వరకు మనం చదివితే, ఈ యువకుని వద్ద 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నవి. అవి కేవలము తను భుజించడానికి మాత్రమే ఉన్నవి. కానీ ఆవగింజంత విశ్వాసంతో 5,000 మందికి యేసు ప్రభువు ఆహారం పెట్టాలని అనుకున్నప్పుడు ఇవి ఏమాత్రము కూడా సరిపోవు అని చెప్పి తనకు తెలిసినప్పుడు కూడా ఆవగించంత విశ్వాసంతో ఆ 5 రొట్టెలను 2 చేపలను తీసుకుని వెళ్ళి యేసు ప్రభు చేతిలో పెట్టాడు. గొప్ప అద్భుతం జరిగింది. మనం కూడా ఈ యువకుని లాగానే లేదా ఈ బాలుని లాగానే ఆవగించంత విశ్వాసంతో మనము మనకున్న దానిని ఇతరులతో పంచుకుంటూ నిజమైన విశ్వాసిగా, యథార్థమైన క్రైస్తవునిగా మన జీవితాన్ని మనం జీవించాలి. నెంబర్ 5, నీటిపై నడిచినటువంటి పేతురు. మత్తయి సువార్త 14వ అధ్యాయము 28వ వచనము నుంచి 29వ వచనం వరకు.
అప్పటి వరకు ఏ నరుడు కూడా నీటి మీద నడవలేదు. యేసుక్రీస్తు ప్రభువు నీటి మీద నడిచి వస్తూ ఉన్న సమయంలో పేతురుతో, పేతురు నేనే కదా అని చెప్పినప్పుడు ఆవగింజంత విశ్వాసంతో పేతురు మొట్టమొదటిసారిగా పడవ దిగి తన కాలుని సముద్రపు నీటిలో పెట్టాడు. ఆ సముద్రపు నీటి మీద ఆయన యేసుక్రీస్తు వైపు ముందుకు సాగాడు. ఆవగింజంత విశ్వాసం వలన ఒక అసాధ్యమైన కార్యము తన జీవితంలో జరిగింది. సముద్రపు నీటి మీద పేతురు నడిచాడు. మన జీవితంలో కూడా కంబలి చెట్టు అనేటువంటి సముద్రపు నీటి ఉన్నట్లయితే అసాధ్యమైనటువంటి కార్యము కూడా మన జీవితంలో జరుగుతుంది, సుసాధ్యమవుతుంది. కనుక మనము ఆవగింజంత విశ్వాసముతో మనము జీవిద్దాం. యథార్థమైనటువంటి క్రైస్తవులుగా మనం జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, విశ్వాసము అంటే కేవలము దేవుని శక్తిని నమ్మటం మాత్రమే కాదు. విశ్వాసం అంటే దేవుని సేవ చేసుకోవటం. విశ్వాసం అంటే దేవుని సేవలో నమ్మక పాత్రముగా సాగటం అని కూడా అర్థం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఈ ఉపమానాన్ని తన శిష్యులతో చెప్పాడు. ఓ సేవకుడు రోజు అంతా కూడా యజమాని పొలాన్ని దున్ని సాయంత్రము తన ఇంటికి వచ్చినట్లయితే ఏ యజమానుడు కూడా ఆ సేవకునితో విశ్రాంతి తీసుకో అని చెప్పడు. నీవు వెంటనే సిద్ధపడి నాకు భోజనమును సిద్ధము చేసి నాకు భోజనము వడ్డించు, పరిచర్యలు చేయు అని చెప్తాడు. ఉదయము నుండి సాయంత్రం వరకు పొలము పని చేసి దుక్కు దున్ని వచ్చినటువంటి ఆ సేవకుడు అంత సేవ చేసిన ఏ యజమానుడు కూడా అతడికి కృతజ్ఞత చెప్పడు, పొగడ్తలతో ముంచివేయడు. ఎందుకంటే యజమానికి సేవ చేయటం అనేటువంటిది సేవకుని యొక్క విధి, సేవకుని యొక్క బాధ్యత. అలాగే మనము దేవుని సేవకులం, దేవుని శిష్యులం. దేవుని సేవకులమైనటువంటి మనము, దేవుని శిష్యులమైనటువంటి మనము దేవుని నుండి పొగడ్తల కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసం ఎదురు చూడకూడదు.
మనము దేవుని సేవలో సాగాలి. అందుకని యేసు ప్రభు ఈ రోజున ఆవగింజంత విశ్వాసము గూర్చి మాట్లాడుతూ సేవకుడు గురించి ఎందుకు చెప్తున్నాడంటే, విశ్వాసం అంటే దేవుని సేవ చేయటము అని అర్థం. విశ్వాసం అంటే దేవుని సేవలో యథార్థముగా సాగటం అని అర్థం. కనుక మనము దేవుని సేవ చేసుకుంటూ బహుమానాల కోసం, పొగడ్తల కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసం, గుర్తింపు కోసం మనం ఎదురు చూడకూడదు. దేవుని సేవ చేయటం మన విధి, దేవుని సేవలో సాగటం మన బాధ్యత. అందుకని పునీత మదర్ తెరేసా గారు ఒకసారి ఇలా అన్నారు, నేను దేవుని చేతిలో చిన్న పెన్సిల్ లాంటి దానను, ప్రభువు సేవలో సాగే వ్యక్తిని అని చెప్పింది. మన తల్లులను గమనించండి. మన తల్లులు ఉదయం లేచినప్పటి నుంచి మరలా నిద్రించే వరకు కుటుంబ సేవలో సాగుతుంది. ఉదయాన్నే లేస్తుంది, ఇల్లు వాకిలి తుడుస్తుంది, వంటలు వండుతుంది, పిల్లలను లేపుతుంది, పిల్లలకు బ్రషింగ్ చేపిస్తుంది, స్నానము చేపిస్తుంది, సిద్ధపరుస్తూ ఉంది, భోజనం పెడుతూ ఉంది, స్కూల్కి పంపిస్తుంది, మరలా తాను పనికి వెళ్తాది. ఇన్ని చేసిన తల్లి ఎప్పుడు కూడా రివార్డు కోసం, అవార్డు కోసం, గుర్తింపు కోసం ఆమె చేయదు. ప్రేమతో పిల్లల పట్ల తనకున్న బాధ్యత బట్టి ఆ కార్యాలన్నీ ఆ తల్లి చేస్తుంది. మనము కూడా అంతే. మనం ఏదైనా మంచి కార్యం చేస్తున్నామంటే అది మన గొప్పతనం కాదు, అది దేవుని వరం. ఆ దేవుడు మనకిచ్చిన వరాన్ని ఆ సేవలో దానిని మనం వినియోగించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇలా దేవుని సేవలో కొనసాగినటువంటి కొంతమంది యథార్థ భక్తుల గూర్చి మనం తెలుసుకుందాం. నెంబర్ 1, నోవా. ఆదికాండము 6వ అధ్యాయము 22వ వచనం. నోవా యథార్థమైనటువంటి భక్తుడిగా జీవించాడు విశ్వాసంతో. అందుకని ప్రజలందరూ తనని గేలి చేస్తూ ఉన్నా, హేళన చేస్తూ ఉన్నా, నవ్వుతూ ఉన్నా అతడు దేవుడు ఆజ్ఞాపించినట్లుగా ఓడను నిర్మించాడు.
విశ్వాసముతో దేవుని సేవలో తాను ముందుకు సాగాడు. తాను తన కుటుంబం జలప్రలయము సమయములో రక్షణ పొందింది. మనము కూడా నోవాలాగానే యథార్థమైన క్రైస్తవులుగా దేవుని సేవలో ముందుకు సాగాలి. నెంబర్ 2, అబ్రహాము. ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనము నుంచి 4వ వచనం వరకు మనం చదివితే అబ్రహాము విశ్వాసముతో దేవుని సేవలో కొనసాగాడు. తన ఇల్లుని, వాకిలిని, తన బంధువులను, మిత్రులను అందరిని వదిలిపెట్టి దేవుడు చూపించేటువంటి దేశానికి వెళ్ళాడు. చివరికి తాను ప్రేమించిన, గాఢముగా ప్రేమించిన తన ఏకైక కుమారుడు ఇస్సాకును బలి ఇవ్వటానికి కూడా వెనుకంజ వేయలా. తన విశ్వాసము వలన దేవుని సేవలో అబ్రహాము ముందుకు సాగాడు. అందుకనే విశ్వాసుల తండ్రిగా ఆయన ఎంచబడ్డాడు. మనము కూడా అబ్రహాములాగా యథార్థమైనటువంటి క్రైస్తవులుగా విశ్వాసములో మనము జీవించాలి. నెంబర్ 3, మోషే. నిర్గమకాండము 3వ అధ్యాయం 19వ వచనం నుంచి 22వ వచనం మనం చదివినట్లయితే మోషే మొదట ఫారో రాజు దగ్గరికి వెళ్ళటానికి నిరాకరించినప్పటికీ దేవుని విధేయించి విశ్వాసముతో యథార్థమైనటువంటి భక్తుడిగా ముందుకు సాగి ఇశ్రాయేలు ప్రజలకు నాయకత్వం వహించి బానిసత్వం నుండి పాలు తేనెలు కారేటువంటి కనాను దేశానికి నడిపించుకుని వెళ్ళాడు. దేవుని సేవలో సాగాడు. మనము కూడా మోషేలాగానే దేవుడు మనకిచ్చినటువంటి అవకాశం బట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మహా అదృష్టంగా భావిస్తూ దేవుని సేవలో మనము ముందుకు సాగాలి. కొంచెమైనా దేవుని సేవ మనం చేసుకోవాలి. నెంబర్ 4, యెహోషువ. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనం మనం చదివినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలందరూ ఒక పక్షమున ఉన్నా సరే నేను మాత్రము నా దేవుడైన యావే పక్షమును మాత్రమే ఉంటా. ఎవరు ఎవరిని పూజించినా నేను మాత్రము నా దేవుడైన యావేను మాత్రమే పూజిస్తామని దేవుని సేవలో యథార్థమైన భక్తుడిగా సాగినటువంటి వ్యక్తి యెహోషువ. మనము కూడా ఎవరు ఎలా ఉన్నా మనము, మన కుటుంబం, మన సంఘము దేవుని పక్షాన నిలబడి దేవుని సేవలో సాగాలి. కొంచెమైనా మన అనుదిన జీవితంలో దేవుని సేవ చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ 5, సమూయేలు. సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 9, 10 వచనాలు మనం చదివినట్లయితే, సమూయేలు దేవుని చేత పిలువబడినటువంటి క్షణము నుండి ఆయన ఒక బాలుడిగా, ఒక గురువుగా, ఒక ప్రవక్తగా, ఒక న్యాయాధిపతిగా దేవుని సేవలో కొనసాగాడు. మనము కూడా దేవుడు మనకిచ్చిన శక్తిని, దేవుడు మనకిచ్చిన సమయాన్ని, దేవుడు మనకిచ్చిన కళలను, దేవుడు మనకిచ్చినటువంటి అనుదిన వస్తువులను దేవుడి సేవలో వినియోగించడానికి ప్రయత్నం చేయాలి. కొంచెమైనా దేవుని సేవ మనం చేసుకోవాలి. దేవుని సేవ చేసుకునే అవకాశం అదృష్టంగా మనం భావించాలి. కనుక మనము విశ్వాసం అంటే కేవలము దేవుని శక్తిని నమ్మటం మాత్రమే కాదు, దేవుని సేవ చేసుకుంటూ కూడా జీవించటం అని నమ్మి, మనం ఎంత దేవుని సేవ చేసుకున్నా అయోగ్యులమైన సేవకులు మాత్రమే అని భావించి నమ్మి మన విశ్వాసములో యథార్థమైనటువంటి క్రైస్తవులుగా ముందుకు సాగుదాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.